సార్ చెప్పండి, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పరిపాలన ఎలా ఉంది? అంటే why not one seventy five అంటూ వైఎస్ఆర్ పార్టీ వెళ్తుంది. ఈరోజు సంక్షేమ పథకాల రూపంలో ప్రతి పేదవాడికి కూడా అభివృద్ధి జరిగిందా, సంక్షేమం అందిందంటారు?
గత స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి చూసుకుందాం, ఏ గవర్నమెంట్, ఏ ప్రభుత్వం, ఏ సీఎం చేయనన్ని పథకాలు ఈ సంక్షేమకర్త రూపకర్త జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. రాష్ట్రంలో ప్రతి అక్క చెల్లికి అండగా నిలబడ్డాడు ఆయన. అందువల్ల ఆయన why not one seventy five అంటే ఎవరు కూడా ప్రతిపక్షాలు కూడా పెద్దగా విమర్శించట్లేదు. ఎందుకంటే వాళ్ళకే అర్థమైపోయింది వాటి ఎప్పుడే స్టార్ట్ అయిందనే విషయం మీద స్టార్ట్ అయిందని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, షర్మిల గారు కానీ ఎవరు వచ్చినా సరే, కలిసి వచ్చినా సరే, విడివిడిగా వచ్చినా సరే అన్నకేం భయం లేదు. మళ్ళీ సీఎం అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారే,
ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అనేక వేల కోట్ల అభివృద్ధి చేసిన వ్యక్తి. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గం నియమించారు. ఖచ్చితంగా సెంట్రల్లో వెల్లంపల్లి జెండా ఎగురుతుందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ వెళుతుంది. పశ్చిమ నియోజకవర్గాన్ని ఆయన మోడల్ సిటీగా, మోడల్ నియోజకవర్గంగా ఆయన అభివృద్ధి చేశారు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు, మంత్రిగా లేనప్పుడు కూడా ఆయన ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. ఆయన ప్రజల విషయంలో ఆయన ఎప్పుడు వెల్లంపల్లి అంటే కలప కలప కలపవల్లి, సమస్యలకి కలపవల్లి. ఆయన సమస్య ఉంటే ఆయనే వెళ్ళడం, ఆయనే తీర్చాడు. అలాంటప్పుడు అదే ఆయన ఇప్పుడు వచ్చాడు సీనన్న సెంట్రల్, సీనన్న సెంట్రల్లో మల్లాది విష్ణు గారి కోఆపరేషన్తో కంపల్సరీగా ఇక్కడ ఆయన జెండా ఎగరేస్తాడని తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా చెప్పండి సార్, వ్యతిరేకత ఉంది అంటున్నారు ప్రభుత్వం పైన. ఏమైనా వ్యతిరేకత ఎంతవరకు ప్రభావం చెప్తుందంటారు?
వ్యతిరేకత లేదండి, ఎక్కడ మేము తిరుగుతూనే ఉన్నాం, ఎక్కడ ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కడ ఎక్కడ కూడా లేదు. ప్లస్ వెల్లంపల్లి గారి గురించి ఇటువైపు కూడా చాలామంది తెలుసు, ఎందుకంటే పక్కనే ఆనుకునే ఉన్నది కదా, విజయవాడలోనే ఉన్నాం కదా మనం కూడా. అందువల్ల అక్కడ ఏ అభివృద్ధి చేశారో ఏంటో అనేది స్థానిక కార్పొరేటర్లు అవ్వచ్చు, స్థానికంగా ఉన్న పెద్ద పెద్దలు కావచ్చు, అందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఆయన గెలుపు కోసం మేము వెయిట్ చేస్తున్నాం. మేము
జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే ప్రత్యర్థులు అందరూ కూడా ఏకమవుతున్నారు. తెలుగుదేశం, జనసేన, ఇంకా అనేక పార్టీలు కూడా వస్తున్నాయి. షర్మిల గారు కూడా కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించారు. షర్మిల ఎఫర్ట్ ఏమైనా ఉండబోతుందా? వైఎస్ఆర్సీపీ అభిమానులందరూ కూడా షర్మిల వైపు ఏమైనా నిలబడే అవకాశం ఉందా?
షర్మిల గారి ఎఫెక్ట్ తెలంగాణ లేదు, ఇక్కడే ఉంటుంది. ఆమె తెలంగాణకి పుట్టింటికి వెళ్ళిపోయింది కదా, ఇక్కడే పని ఆమెకి, ఇక్కడ అవసరం లేదు ఆమె.
సొంతాన్ని విమర్శిస్తున్నారు, ఎటువంటి అభివృద్ధి లేదు ఈ రాష్ట్రంలో.
అది ఆమె మంచితనం, ఆమె ఆమె యొక్క బుద్ధి చూసుకోవాలి ఆమె. నేను అన్నయ్య అంటే మా అన్నయ్యలాగా ఉండాలి, అన్నయ్యని విమర్శించడం అనేది తప్పు కదా. పార్టీ కోసం అన్నయ్యని విమర్శించొద్దు కా దయచేసి. మొన్నదాకా వాళ్ళు నిన్న కాక మొన్న వచ్చావు, ఏ అభివృద్ధి జరిగింది ఏం చూస్తున్నావు నువ్వు? రా ఆంధ్ర రాష్ట్రంలో ఏం చూసావు నువ్వు? ఎప్పుడో వచ్చావా? నిన్న వచ్చావు, నిన్న వచ్చి వాళ్ళు ఏం అభివృద్ధి జరగలేదు అనే విషయాన్ని నువ్వు ఎలా ఎలా చెప్పగలవు? దయచేసి మళ్ళీ తెలంగాణ వెళ్ళిపోమ్మా, ఇక్కడ వద్దు నువ్వు.